A P పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ శ్రీశైలంలోని శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శించనున్నారు. అక్కడే పదిహేను నిమిషాల పాటు ధ్యానం చేస్తారు. దీంతో శివాజీ స్ఫూర్తి కేంద్రం ప్రాధాన్యతపై సర్వత్రా ఆసక్తి పెరిగింది. ఇంతకీ ధ్యాన కేంద్రానికి ఉన్న విశిష్టత ఏంటి? ఆ ప్రాంతంతో ఛత్రపతి శివాజీకున్న బంధం ఏంటి? మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ నాగిరెడ్డి అందిస్తారు. నాగిరెడ్డి.
శ్రీశైలం పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి హోదాలో నరేంద్ర మోదీ ఈ శివాజీ స్ఫూర్తి కేంద్రానికి వస్తున్నారు. ఇక్కడ దాదాపు పదహైదు నిమిషాల పాటు ఆయన ప్రత్యేకంగా ధ్యాన ముద్రలో ఉంటారు. అసలు ప్రధానమంత్రి హోదాలో పదహైదు నిమిషాల పాటు ధ్యాన ముద్రలో ఉండడానికి ఈ స్ఫూర్తి కేంద్రం ఏంటి ప్రాధాన్యత, అంత ఇంపార్టెన్స్ ఎందుకు వచ్చింది ఇక్కడ అనే దానిపై మాట్లాడేందుకు శివాజీ స్ఫూర్తి కేంద్రం చైర్మన్ మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ ఉన్నారు. ఎందుకంటే ఇంత ప్రాధాన్యత ఉంది, ప్రధానమంత్రి ఇక్కడికి వచ్చి ధ్యానం చేయడానికి కారణం ఏంటి?
ఇక్కడ మీ పక్కన మీరు చూసే ఉంటారు, ధ్యాన మందిరం ఉంది. శివాజీ గారు సిక్స్టీన్ సెవెంటీ సెవెన్లో శ్రీశైలం రావటం, మల్లికార్జున స్వామిని దర్శించుకోవటం, అమ్మవారిని దీవెనలు తీసుకోవటం జరిగింది. అక్కడే శివాజీ గోపురం కూడా కట్టించటం, నార్త్ సైడ్లో కట్టించడం కూడా మనకు తెలిసిన చరిత్రనే. ఆ సమయంలోనే ఇక్కడికి రావటం జరిగింది. ఆయన ఇక్కడ వచ్చి ఆయన ఒక ధ్యానంలో వెళ్ళినప్పుడు అమ్మవారు ప్రత్యక్షమై ఆమె ఆయన ఒక ఖడ్గాన్ని ఆమె ఆయనకిచ్చారని మనం విన్న చరిత్ర. ఈ స్థలాన్ని ఒక భారతదేశంలోనే చూడదగ్గ స్ఫూర్తి కేంద్రంగా తీర్చిదిద్దడం జరిగింది. చాలామంది ముఖ్యమంత్రులు ఇక్కడికి వచ్చారు. ఎన్టీ రామారావు చాలామంది ముఖ్యమంత్రులు, గవర్నర్లు వచ్చారు, రాష్ట్రపతి గారు వచ్చారు. దీన్ని చూసి బ్లెస్సింగ్స్ తీసుకొని ఇక్కడ ఈ ధ్యాన మందిరాన్ని చూసి వాళ్ళు ఇన్స్పైర్ అయిపోవటం కూడా జరిగింది. ఇప్పుడు మన ప్రధానమంత్రి రావాలని చాలా కాలంగా మేము కోరుకుంటున్నాం. చాలా పలుమార్లు రిక్వెస్ట్ చేయటం జరిగింది. ఇప్పుడు శ్రీశైలంకి వస్తున్నందుకు మరీ నేను రిక్వెస్ట్ చేశాను. పెద్దలు దాన్ని ఆయన దగ్గరికి తీసుకోపోయారు. మరి ఆయన ఒప్పుకున్నాడు. ఈ ధ్యాన మందిరంలో ఆయన డెఫినెట్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆ ధ్యాన మందిరంలో ఆయన కూడా ధ్యానం చేస్తాడు. మరి ఇటువంటి పవిత్రమైన ప్లేసు దేశంలో వివిధ దేశాల్లో ప్రచారం జరగాలి. ప్రచారం జరగాలంటే ఇట్లాంటి పెద్ద నాయకులు మన దగ్గర వస్తేనే ప్రచారం జరుగుతుంది.
భావి తరాలకు శివాజీ స్ఫూర్తి అందాలనే ఉద్దేశంతో నేరుగా ప్రధానమంత్రే ఇక్కడికి వచ్చి ధ్యాన ముద్రలో ఉంటున్నారు. దీంతోపాటు శక్తిపీఠం జ్యోతిర్లింగంగా వెలుగొందుతున్న శ్రీశైలం తిరుమలలాగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఎన్నో రకాలుగా ప్లాన్ చేస్తున్నారు, అభివృద్ధి చేయబోతున్నారు అనేది టీజీ వెంకటేష్ అభిప్రాయంగా ఉంది. కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, TV nine, Srisailam.